హలో, మా ఇంటి తెలుగు రుచులకు స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీకు ఒక ఇవాళ పప్పు, పెసరపప్పు చూపిస్తున్నాను. పెసలు, నల్ల పెసలు ఉంటాయి కదండి, అవి నానబెట్టుకొని పెట్టుకొని ఉడు వండితే బాగుండిద్ది పప్పు. దానిలోకి రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, చింతపండు, పసుపు, కారం ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను. పప్పు అండి, ఇదిగో సగం ఉడికిపోయింది. ఇదిగో ఇట్లా ఉడికితే, ఇట్లా ఉడికినప్పుడు ఇది కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు మనం, బాగుండిద్ది. కుక్కర్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుండిద్ది. ఇది ఇట్లా టమాటాలు వేయాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఉడకాలన్నమాట. బాగా ఉడకబెట్టిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి తాలింపుకి అనమాట. కారం అవన్నీ ఇదంతా బాగా ఉడికిన తర్వాత అప్పుడు కారము, పసుపు, చింతపండు అప్పుడు వేసుకోవాలి. ఇదిగోండి ఈ చింతపండు వేయాలి. ఇదిగోండి ఈ కారం వేయాలి. ఉడికినాక ఎనిపేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. ఎనుపుతున్నాను చూడండి. ఎనిపితే ఎనిపి మీకు తాలింపు పెడతాను, చూసుకుందరు కానీ. ఇదిగోండి పప్పు చూపిస్తున్నా. పప్పు ఇది నల్ల పెసల పప్పు, చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్గా ఉండిద్ది. చేసుకోండి మీరు కూడా. అది ఇది తిరగమాత పెడుతున్నాను. ఇదిగోండి నూనె పోసుకొని దానిలో నూనె పోసి తిరగమాత పెట్టుకుంటే కొద్దిగా నెయ్యి వేయి కూడా వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. అదే బాగుండిద్దండి ఇది. అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉండిద్ది ఈ పప్పు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను.
వేస్తున్నా. ఇదిగో చిన్నుల్లిపాయలు, వెల్లుల్లి కూడా ఇట్లా కోసుకొని వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి టమాటా గింజలు మొత్తం అది బాగుంది పప్పు, చాలా చాలా బాగుండిద్ది. ఏంటండి సంగతులు, అన్నీ బాగున్నాయా? మేము చేసే పో కర్రీస్ మీకు నచ్చితే లైక్ కొట్టండి. అది బాగున్నాయి, బాగుంటాయి అన్నీ. అది ఇట్లా తిరగమాత బాగా కాలిన తర్వాత అప్పుడు మనం పప్పు తిరగమాతలో వేసుకోవాలి. ఏంటంటే కాలితే చాలా బాగుండిద్ది, టేస్ట్గా ఉండిద్ది అది. అందుకని బాగా కాలిన తర్వాత చూడండి ఎట్లా కాలుతుందో, బాగుంటుంది. పప్పు చూడండి, కారం, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసిన పప్పు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుండిద్దండి. ఒకసారి చేసి చూసుకోండి మీరు, బాగుండిద్ది. ఇది కందిపప్పు కన్నా ఈ పప్పు చాలా బాగుండిద్ది. కందిపప్పు ఒక టేస్టు, ఇది ఒక టేస్ట్, అది రెండుకు రెండు, దేని టేస్ట్ దానికేనమాట. అది ఇట్లా ఉండిద్ది అన్నమాట. చూడండి మీరు కూడా చూసి చేసుకోండి, ట్రై చేయండి, మెసేజ్ దీనిలో పెట్టండి బాగుందా లేదా అని. అదే అదే చూడండి కాగుతుంది బాగా. పప్పు కూడా ఎనిపేసేసాను, ఎనిపి పక్కన పెట్టుకున్నాను. అదే కొద్దిగా తిరగమాతలో నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుండిద్ది. నెయ్యి వేసుకుంటే చాలా బాగుండిద్ది. చూడండి పోస్తున్నాను.